మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు మాజీ ఎమ్మెల్యే గారు ఎందుకో మరి ఆమె ఊగిపోతున్నాడు, అర్థం కావడంలే. మాజీ అయినానే అనేది ఆయనకు లేదు, ఇంకా నేను ఎమ్మెల్యేగానే ఉన్నాననే ఫీల్ అవుతున్నాడు. ఏంది చేసినా చూసినావా, అది మొత్తం ప్రొద్దుటూరులో నూరు అడుగుల రోడ్డు విస్తరణ చేస్తున్నారు. నూరు అడుగుల రోడ్డు నేను కొట్టిన సాటల్లా నూరు, నూట రెండు, నూట మూడు అడుగులు ఉంది. ఒక్కొక్కసారి ఇరవై ఐదు అడుగులు మార్కింగ్ ఇస్తే డెబ్బై ముప్పై యాభై అడుగులు కొట్టా. నువ్వు రెండు పర్యాయాల్లో ఎమ్మెల్యేగా ఉన్నావు, ఒకసారి అధికార పార్టీలో ఉన్నావు, ఒకసారి మామూలుగా ఎమ్మెల్యేగా ఉన్నావు. ఒక్క రోజున ఒక్క టీ బంక్ అన్నా తీపిచ్చినావా నువ్వు? మైదుకూరు రోడ్లో కానీ ఏడైనా కానీ ఎర్రగుంట రోడ్లో నుండి వస్తే బస్సు బస్సు తిరగాలంటే మూడు నిమిషాలు పడుతుంది. అక్కడ ఎంతమంది చనిపోయినారు, ఎన్నిసార్లు యాక్సిడెంట్లు అయినాయి, నీకేం లేదు తెలియదా? నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నావా లేదా? ఊరికి నోటికి వచ్చినట్టు అబద్ధాలు కూతలు కూస్తావు. ఒక్కొక్క అడుక్కు ఐదు ఐదు వేలు ఐదు లక్షలు ఇచ్చేయాలంట. సిగ్గు లేకోకుండా ఎట్లా చెప్తానా అన్నాను? మా రూములు అంటావు, మా రూములు నీకు తెలుసా ఏందైంది? గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు ఎన్టీ రామారావు ఉన్నప్పుడే అక్కడ పదివేల రూపాయలు సెంటు ఉంటే నలభై వేల రూపాయలు కట్టించుకొని ఇచ్చినారు. అది నాలుగు ఇంకాలు సెంటు. నీకు ఏం తెలుసా అని నువ్వు మాట్లాడుతున్నావు? ఊరికి ఎవరో చెప్తే మాట్లాడుతున్నావు. ఇదో నువ్వు ఏదో మా అక్క మా అక్క అంటున్నావు కదా, ఆమె దేశం అందరికీ తిరిగింది. మీ అక్కది యాడుంది? బంజర్లో ఉంది, బంజర్లో ఉంది ఇది. నువ్వు నువ్వు మూడు వందల పద్నాలుగు సర్వే నెంబర్ వేసుకునేది ఆమె. మూడు వందల పద్నాలుగు సర్వే నెంబర్ ఏడుందో కొలుసుకో వచ్చి. ఇదో చూడు, గవర్నమెంట్ తయారు చేసి ఇచ్చింది ఇది బంజర్ అంతా. మీ పార్టీ నాయకుడు సూర్యన్న అన్న ఉన్నాడు కదా, సూర్యన్నే నిలబడి ఆయన నా ఐదు రూములు ఉన్నాయి, ఐదు రూములు ఆయన నిలబడి కొట్టించుకున్నాడు. ఇంకొకరు ఇద్దరు విఆర్ఓలు ఉన్నారు, రామకృష్ణారెడ్డి, ఇంకొకరు విఆర్ఓ, ఇంకొకరు నాగరాజ్ అని. వాళ్లకు లేని పట్టా ఈమె ఒక్కదానికి ఎట్లా వస్తుంది? ఎంతమంది చనిపోయినారా రిలయన్స్ పెట్రోల్ బంక్ కాడ? ఈ రోజు ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉన్నారు. నీకు అర్థం కాలేదా? నీకు అర్థం కాలేదా? చేసే డెవలప్మెంట్ చేసేది నీకు అవసరం అవసరం లేదా? ఎందుకయ్యా నువ్వు ఇట్లా ఊరికే అనవసరమైన అబాకులు సేవాకులు పలుకుతావు? రెండు సార్లు ఎమ్మెల్యేగా ఉన్నావే, మాజీ ఎమ్మెల్యే అయినావు, అంత మటుకు తెలియదా నేను ఏంది కథ అనేది? నేను అడిగిన దానికి ఒక్కదానికి సమాధానం చెప్పవు నువ్వు. నువ్వు అడిగిన దానికి అన్ని దాంట్లో నేను జవాబు జవాబు చెప్తానా? నువ్వు అంటావు ఏందో పెద్ద నేను నిక్కచ్చినమైనటువంటి నాయకునని. నిఖిల్సన్ అనే ఆయన ఎవరో ఆయన మిలిటరీ బ్రిటిష్ కాలం నుండి ఉండే ఆయన. అది ఆయన భూమి ఏం చేసావయ్యా? ఎన్ని ఎకరాలు అయ్యా నువ్వు? ఎన్ని కోట్లు సంపాదించినావు దాంట్లో? దౌర్జన్యంగా దొంగ పట్టాలు పుట్టించి దొంగ సంతకాలు చేసుకుని అన్ని చేసి నువ్వు చేస్తావు. అలాగే ఇంకొకటి, నువ్వు ఏందో నేను నా పెద్ద ఇది అని అంటావు. వాజ్పేయి నగర్లో ఏం చేసావయ్యా నువ్వు? వాజ్పేయి నగర్లో ఏం చేసావు చూడు.
చెప్పినాం సార్, ఇల్లు కట్టించి పోతామన్నారు. నా పేరు నరసమ్మనేలే. ఏ ఎమ్మెల్యే ఎమ్మెల్యేకి లెక్క కట్టినాం, ముప్పై వేలు కట్టామన్నాడు, ముప్పై వేలు కట్టాము. ఏది కట్టించింది మాకు ఇల్లు? ఏమన్నా కట్టించినాడా? కట్టించి కనుక ఇల్లు దొక్కుతున్నాడు. మూడు వందల ఇల్లు ఉన్నాయి, మూడు వందల ఇల్లు రోడ్డు మీద పెడతాడా మనుషులు? రోడ్డు మీద పెడతాడా ఎమ్మెల్యే? ఎమ్మెల్యేకి ఇది న్యాయమా? ఎక్కడ ఏ దేశంలో ఏ ఇంత ఎమ్మెల్యే ఎక్కడ లేడు, ఇంత ఎమ్మెల్యే లేడయ్యా. ఇంత అన్యాయము, అంత మోసం చేస్తాడా బీదలను? పొద్దున్నంతా ఊరుకొని బీదల మీద పడితే ఏమవుతుంది? ఎంతో సంపాదించుకున్న సార్ బీదలకు కొంచెం సాయం చేయాలా? ఓట్లు ఓట్లు వేపించుకున్నా కదా, ఓట్లు వేపించుకున్నా వచ్చే కూడా విశ్వాసం లేదు. ఎడుకుతో సమానం అంటారా? ఈ ఓట్లు నా ఎటుకుతో సమానం. పదే పదే మాట్లాడతాడు ఎమ్మెల్యే, మాట్లాడకూడదు. ఆ ఎంటకుతో సమానం అని ఎప్పుడు బీదాల కాడికి వచ్చినాడు. ఓట్లు వేపించుకొని నీకు బీదాల కాడికి వచ్చినాడు, ఎటుకుతో సమానం.
ఇట్లాంటి ఎన్ని చేసావో? ఊరికే ఎందుకో పదే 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 నా మీద ఏమి ఎందుకు ఎంత రెండున్నర సంవత్సరం గెలిచిన ఆరు నెలల ముందు పోరాడుతూనే ఉన్నావు కదా, నన్ను ఏదో చేయాలా ఏదో చేయాలని. ఏం చేసుకున్నాను? ఏమీ చేసుకోలేవు. ఏదో నేను మళ్ళా అప్పుడే ఎమ్మెల్యే అయినట్టు, ఈ ప్రొద్దుటూరులో నేనే రాజునైనట్టు అన్ని కలలు కంటావు. నిన్ను ఇంకెవరు పక్కన దోచేసినారు ప్రొద్దుటూరు ప్రజలు. నీ ఉనికిడి కోసమే ఆరాటపడుతున్నావు తప్ప ఏదో మంచి చేయాలని కాదు. నీకు తెలియదేమయ్యా, ఎమ్మెల్యేగా ఉండవు. రిలయన్స్ పెట్రోల్ బంక్ కాడ ఎంతమంది చనిపోయినారు? ఈ రోజు ప్రతి ఒక్కరూ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఉండేటటువంటి ప్రజలందరూ సంతోషపడుతున్నారు, హర్షం వ్యక్తం చేస్తున్నారు. నువ్వు కట్ట కొట్టావా? ఒక్క టీ బంకు కొట్టావా? ఒక్కసారి ఏమైనా ఆర్టీసీ బస్ స్టాండ్ కాడ చూస్తున్నారు, మీరు అందరూ చూస్తున్నారు. నలభై సంవత్సరాలు ఉన్నటువంటి బంకులు తీసేసామా? ఆ తీసేసిన ద్వారా ఎంత విశాలమైన వచ్చింది. నువ్వు అన్నట్టు ఇంకొక విషయం, ఏదో అలా బస్ స్టాండ్ కాడ కొంటూ తిప్పావని పెట్టి కొనేది కొనేది పదివేలు ఉంటే అప్పుడు మార్కెట్ వాల్యూ నలభై వేలు కట్టించుకున్నారు. దాని రిసిప్ట్లు అన్ని ఉన్నాయి, ఊరికే కాదు. అప్పుడు రమణారెడ్డి ఎంతో పోరాడినాడు, రమణారెడ్డి గారు ఎంతో పోరాడినారు ఆ రూములు తీసేయాలని. కార్లే మార్కింగ్ ఇచ్చి చెప్పేశారు, ఇది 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 చేసింది అది అప్పటికి వాళ్ళకు తెలియదు, మాకు ఇచ్చింది తెలియదు అన్నమాట. మేము చూపించినా పోయి ఎంఆర్ఓ గారికి అందరికి గారికి పోయి ఏమన్నా దీని రిమార్క్ ఉందా ఫాల్ట్ ఉందా అని, ఏమీ లేదు, చూసుకోవచ్చు. నీకు నూరు అడుగులు రోడ్డు, నూట మూడు అడుగులు ఉంది, పోయి కొలుచుకో, టేప్ పెట్టి కొలుచుకో. మా రూములు కదా, ఆ వల్ల నుంచి నేను ఏడ నుంచి స్టార్ట్ చేసినా ఈ వల్ల మా రూముల వరకు నూట మూడు అడుగులు ఉంది. ఊరికే ఎందుకు ప్రగల్భాలు పలుకుతారు? మంచి పని చేసేదానికి అడ్డు ఎందుకో అర్థం కావడం లేదు నేను చేసే పనులు కనుక. రాని
ఒక సైడ్ నూరు అడుగులన్నా రెండు నూరు అడుగులా?
రెండు కలిపి
రెండు కలిపి
సరే, అదే ఇప్పుడు నేను నేను మేము మేము చెప్పినట్టు నూరు అడుగులు రోడ్డు దానికి సంబంధించి
ఫిఫ్టీ ఫిఫ్టీ అన్నమాట రోడ్డు. యువతల యాభై అవతల యాభై. సురేష్ రోజు మాకు మాట చెప్పినాడు ఆయన. ఆ పక్క కూడా పూర్తిగా మార్కింగ్ వరకు కొడతామని చెప్పింటేనే మేము ఒప్పుకున్నాం
వాళ్ళు అనలే, వాళ్ళు వాళ్ళు అన్నారా?
అని వాళ్ళు అన్నారు.
వాళ్ళు అన్నారని ఇతను అంటాడు, ఏమైనా అంటాడు. మీకు అంటున్నాడు కదా ఈడ సునీల్ బచ్చల సునీల్ ఆఫ్ the record. Bachala సునీల్కు నేను నేను ఎన్నేళ్ళు ఉంటో పెడతానమ్మా. వాళ్ళు నాకు లెక్కించింటే పెడతానంట. సిగ్గు ఎవరు మాట్లాడు, సిగ్గులే. వాళ్ళు దేవుని తినే చూసుకుంటున్నారు నన్ను. వాళ్ళు వాళ్ళ కుటుంబంలో ఎవరే కానీ వాళ్ళ కొంచెంలోనే ఎవరు పెట్టలే.
అన్న అది చెప్తున్నా, మొత్తం నూట నూట నూరు అడుగులు ఉంటే నూట అడుగు నూట అడుగులు ఉంది. మీరు కావాల్సింది
ఇప్పుడు ఆయన మాట్లాడే మాటలు నేను చెప్తున్నాను. అయ్యా ప్రసాద్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే గారు, నువ్వు ఎందుకో అర్థం కాకుండా నీ బుద్ధి పుట్టినట్టు నువ్వు అబద్ధాలు చెప్పడము, ఒక అడుక్కు ఐదు లక్షలు నాకు ఇచ్చినట్టు, నేనేదో కొండారెడ్డి నాకు చెప్పినట్టు, నీకు ప్రొద్దుటూరులో ఉన్నటువంటి దేవుళ్ళు ఎవరు లేరు నీకు. పోదాం రా, రేపు కానీ మన్నాడు కానీ కాణిపాకం ఎక్కుదాం రా, నీ పిల్లలను తీసుకొని రా, నువ్వు రా, నేను వస్తా, కాణిపాకంలో ప్రమాణం చేస్తాం. సిగ్గు లేకుండా ఎటంటే అటు నోటికి వచ్చినట్టు మాట్లాడుతుంటే వినేవాళ్ళు ఉండారులేనే. ప్రతి ఒక్కటి ఒక్కొక్క నాకు ఒక్కొక్కరు వచ్చేది టీ బంకులు కాడ మాట్లాడించేది. ఒక డోర్ నెంబర్కి ఇచ్చే ఇరవై వేలు ఇస్తాడంట. పని కట్టుకుని చెప్తున్నారు డోర్ నెంబర్కి ఇరవై వేలు. నాకు ఎన్ని వందలు ఇచ్చారు పర్మిషన్లు అందుకు. అదే మీరు అయితే నీకు సంబంధించిన వాళ్ళు అయితే కనుక మొత్తం కొత్తపల్లి పంచాయతీని నాశనం చేసిండ్రు. సిగ్గు లేకుండా చెప్తా అంటే ఊరికే ఎందుకయ్యా నువ్వు రెండు సార్లు ఎమ్మెల్యేగా ఉండి మాజీ ఎమ్మెల్యే అయినావు, పని చేసేది నువ్వు అంటున్నావు ఏదో బ్రహ్మాండంగా చేసినా మైదుకూరు రోడ్డు శివాలయం కానింటే ఆడికి చేసినా అంటున్నావు. నీ బుద్ధి పుట్టినట్టు ఇంజనీర్ని పిలుచుకో. నా పనితనం చూడు, నీ పనితనం చూడు, నేను చేసినటువంటి కాలువ పని చూడు, నీకు చేసినటువంటి కాలువ పని చూడు, ఎన్ని కోట్లు నువ్వు ఖర్చు పెట్టినావు. నేను ఇంతవరకు మీ ముందు నిజంగా చెప్తున్నాను, ఒక్క రూపాయి ఇంతవరకు నాకు బిల్లులు రాలే, ఒక్క రూపాయి రాలే నాకు బిల్లులు. వచ్చిందే చూపించమని. నువ్వు ఎన్ని కోట్లు చేసుకున్నావో చూడండి, మున్సిపాలిటీలో ఉంటాయి కదా ఎంబుకులందుకు. రెండు మాటలు రెండు మాటలు చేసుకున్నావు, ఎవరు అడిగే వాళ్ళు లేరులేని బుద్ధి పుట్టినట్టు.
అన్న అదంతా పక్కన పెడితే అపోజిషన్ పార్టీ వాళ్ళు ఏమడుగుతున్నారంటే, ఏదైతే ఆర్టీసీ బస్ స్టాండ్ ఉందో ఆర్టీసీ బస్ స్టాండ్ ముందర రూములు ఉన్నాయి కింద పైన, ఆ రూములకు సంబంధించి సగం రూముల వరకు కొట్టాలి, కానీ మీరు ఎందుకు కొట్టలేదని అడుగుతున్నారు. మీరేమంటున్నారు, నాకు ఆ రోడ్డు వెడల్పు ఎక్కువ ఉంది అంటున్నారు, కానీ ఆ రోడ్డు వెడల్పు అంటే ఇది ఎందుకు మీరు కొట్టలేకపోయారో దానికి సమాధానం చెప్పండి.
నేను చెప్పాను కదా ఇంతకుముందు, స్వర్గీయ గౌరవనీయులు నందమూరి తారక రామారావు ముఖ్యమంత్రి వర్యులుగా ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి సెంటు పదివేలు ఉంటే నలభై వేలు వన్ థర్డ్ కట్టి వన్ థర్డ్ కట్టించుకున్నాడు. పదివేలు ఇంటూ ప్లస్ ముప్పై వేలు నలభై వేలు సెంటుకు కట్టించుకొని మాకు ఇచ్చినారు అది మా అన్నగారికి.
ఐదు తెల్లే ఆయనకు. అప్పుడు ఉన్నది అక్కడ ఉన్నటువంటిది అప్పుడు పదివేలే సెంటు ఆ ఏరియాలంతా ఐదు వేలు పదివేలు సెంటు ఉండేది. నలభై వేలు సెంటుకు నలభై వేలు కట్టినాం ఆ రోజుల్లోనే. అది తెలిసే కదా ఆయనకు. అయినా కూడా ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ప్రొద్దుటూరు ఏడైనా విస్తరణ చేసేటప్పుడు ఎన్ని అడుగులు ఉంటుంది? నూరు అడుగులు. అక్కడ పోయి కొలసమను, ఆయనే పోయి కొలసమని టేప్ పెట్టుకోమను, పొద్దున పొద్దున టేప్ పెట్టుకొని కొలుసుకోమను, ఎన్ని అడుగులు ఉందో చూసి చెప్పమని నాకు.